వాగు ఏదో ఉంది కదా, అవతలకి వెళ్ళటానికి లేదు కాబట్టి ముందు జాగ్రత్తగా మీకు ఇవన్నీ పంపడం జరిగింది. ఎంత యువకుడు ఉత్సాహవంతుడు ఎమ్మెల్యే గారు, ఇలాగ తిరిగిన ఎమ్మెల్యే గారు ఎవరూ లేరు. ఇప్పటికి ఈ ప్రాంతానికి 4 సార్లు 5 సార్లు వచ్చారు.
ఇప్పుడు వరదలు రాకముందే మా అధికారులందరూ కూడా మీ దగ్గరికి వచ్చారు. వచ్చి మీ బాగోగులన్నీ చూశారు కదా. డాక్టర్స్ ఇక్కడ అందుబాటులో ఉంటున్నారా? ఇక్కడ మన నర్సులు ఇబ్బంది లేదు కదా?
మీరు కూడా 200.
ఇబ్బంది ఏం లేదు. మీకు ఈ వరద తగ్గేంత వరకు ఒక 10 రోజుల వరకు ఇది ఈ బియ్యం, మంచి నూనె, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా సరిపోతాయి. మళ్ళీ ఏమైనా అవసరం అయితే ఒకసారి మళ్ళీ వస్తాం మధ్యలో మళ్ళీ. అప్పుడు ఏమైనా అవసరం అయితే చెప్పండి. ఏర్పాటు చేస్తే సరిపోతుంది. ఒక రోజు అన్ని నర్సులు అందరూ వస్తారు.
జ్వరాలు ఏదో ఒకళ్ళిద్దరికే ఉన్నాయండి ఆవిడ. ఇప్పుడు ఆశా వర్కర్ని అడిగితే
సున్నం బ్లీచింగ్ వాన తగ్గిన తర్వాత సున్నం బ్లీచింగ్ కొట్టేయటం
ఇద్దరేమో భద్రాచలం ఎవరు? హరీష్
జ్వరాల వల్ల
హాస్పిటల్.
మెయిన్ రోడ్
భద్రాచలం అయితే కొంచెం దగ్గర, ఇటు రూట్ బాగా.
ఏంటి ఫీవర్ ఏంటి, డెంగ్యూనా?
అవి టెస్టులు ఏం రావట్లేదు సార్.
వైరల్
వైరల్ అంటే కానీ కాళ్ళు చేతులు రావట్లేదు. అట్లా ఇప్పుడు అందరికి అట్లాంటివేనండి.
రేపు స్ప్రేయింగ్, వర్షం లేకపోతే స్ప్రేయింగ్ ఒకటిని బ్లీచింగ్ అన్ని చోట్ల జల్లించండి.
అంటే బంగాళదుంపలు ఎందుకు ఇస్తున్నారంటే పాడవకుండా ఉంటాయని, ఉంటాయని. అంటే మీకు వంకాయలు ఇస్తే పాడైపోతాయి కదా. సరే మారుతాంలే.
మార్చమంటారా?
3 నెలలు సార్. గోదావరి 3 నెలలు, 3 నెలలు
తీసుకురావాలి కదా.
రాజీవ్ గారు
కదా, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు పాడవుతాయి అని చెప్పేసి వేరే తీసుకోవట్లే. అవైతే 2 రోజులు ఉంటాయి కాబట్టి అవి తీసుకుంటున్నాం.
మార్చమంటారా? ఏం కావాలి, ఏం కావాలి చెప్పండి.
సరే మారుస్తాంలే.
ఇప్పుడు గ్యాస్ బండ్ల గురించి చెప్పండి. ఎన్ని కావాలి?
ఖాళీ ఉన్నాయి కదా, ఖాళీ ఉన్నాయి.
గ్యాస్ బండ్లు పంపిస్తాం.
పంపిస్తాం.
మీకు వీఆర్ఓ తోటి కబురు చేస్తాను.
విఆర్ఓ గారు ఉన్నారు ఇక్కడ.
ఒక్కసారి హాస్పిటల్ దగ్గరకు వచ్చి పరిస్థితి కనుక్కుంటే బాగుంటుంది కదా సార్. హాస్పిటల్ దగ్గరకు వచ్చి పరిస్థితి ఎలా ఉంది, మందులు ఉన్నాయా లేదా అని కనుక్కుంటే బాగుంటుంది కదా
పై నుంచి చూసుకుంటూ వస్తున్నాను నేను. మొన్న మీకు రైస్ పంపించారు కదా.
కాదు సార్, మాకు ఇక్కడ రాజస్థాన్ పెట్టారు సార్. అసలు కాటివరం పరిస్థితి అంటేనే బాగాలేదు సార్. అప్పుడు 3 నెలలు సార్, అసలు ఎంత పరిస్థితి బాగాలేదంటే అసలు ఒక గడ్డి పరుగు రాలేదు సార్ మా దగ్గర.
మనోళ్ళు గ్యాస్
అంటే వాళ్ళ దగ్గర ఎంటీ ఉన్నాయట పేమెంటే. ఆ విధంగా ఒక 50 బండ్లు పంపించండి. ఇందులో పంపించేయండి. హెచ్పిఏనా? హెచ్పి పంపించండి. అంటే ఈఐ ఉందనుకో మళ్ళీ ఇబ్బంది పడుతుంది.
ఇప్పుడు ఏంటి మందుల గురించి చెప్పండి.
హాస్పిటల్ మందులు కూడా సార్.
మెడికల్ క్యాంప్ అమ్మా, మెడికల్ క్యాంప్కి వస్తారు, మెడికల్ డాక్టర్స్ వస్తారు. మీకు ఏమైనా ఉంటే అక్కడ చేయించుకోండి.
సార్ మాకు రూట్స్ అన్ని మేము లేదు కదా సార్ అసలు వెళ్ళడానికి.
ఇందాక నేను వచ్చాను అక్కడికి లోనికి.
కాదు, గణేష్ గారు అంటే ఎవరు?
ఒక 125 కేజీ ఈ ఒక వారం రోజుకి సుమారు అవుతాను. మళ్ళా కూరగాయ బాధ కావాల్సి మళ్ళీ రోహిస్తాం, మళ్ళీ వాతాం. గ్యాస్ మన మీకు ఇమీడియట్ రోహిస్తాం, 50 బండ రోహిస్తాం. మెడికల్ క్యాంపు వాటిస్తాం. మెడికల్ క్యాంప్ డాక్టర్ వాసి మీకు మంచి మొక్క ఇస్తాం.
గణేష్ డాక్టర్ గారు అంటే కావాలా? ఆయన కావాలా? ఎక్కడ వేశారు ఆయన్ని?
ఆయన 3 నెలల నుంచి ఆయన ఇక్కడే ఉంటున్నారు. ఇంతవరకు ఆయన కూడా ఇంటికి వెళ్ళేసి తల్లిదండ్రులు ఎలా ఉన్నారు అన్నది కూడా ఆయన కూడా తెలియదు సార్. అమ్మ నాన్న గురించి తెలియదు. ఆయన 3 నెలలు బట్టి ఇక్కడ మా జనాలతోనే ప్రజలతోనే
మా ఊరు కబురు రోముటు మళ్ళీ వాతాం, మళ్ళీ ఆయన మన ఇంటికి ఊరికి మళ్ళీ వాతాం. మీకు కూరగాయ కూడా మారిస్తాం, బంగాళదుంప.
గ్యాస్ బండ్ల గురించి చెప్పండి. ఎన్ని కావాలి?
ఖాళీ ఉన్నాయి కదా, ఖాళీ ఉన్నాయి కదా. వీఆర్ఓ గారు ఉన్నారు ఇక్కడ. 2 లెవెల్స్ కప్పితే మమ్మ బేన్ రోజు కూడా కుదురు మంట ఈ నిర్వాసం ఒకసారి అధికారులకు అందరూ కూడా వరద బెసికొత్త చిగ్గే మంది ఉన్నారు. ఆర్డీఓ గారు కానీ పీడీ గారు కానీ ఇవందరూ కూడా.
ఇటుది
సార్ ఇక్కడ నుంచి సార్, ఇక్కడ సార్, ఇక్కడ నుంచి
మీరు
సైడ్ నుంచి. అదే సంజయ్.